Hi friends, this is Madhu Munna. Welcome to our channel MadhuMunnaYadav. Today we are going to know the how to apply the M L C voter I D. Let's start our session. Firstly మీరు వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి C E O Telangana dot N I C dot in click చేయాలి. Then after CEO Telangana అనే ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేసుకోగానే మనకి పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, nalgonda గ్రాడ్యుయేట్ సంబంధించిన కాన్స్టిట్యున్సీ కాబట్టి అది క్లిక్ చేసుకుందాం. మనం టూ ఫార్మాట్స్లో అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. ఇక్కడ మనకు రెండు చూపిస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ ఆఫ్లైన్ ఫామ్ ఉంది కదా, అది క్లిక్ చేసుకొని మనం దాన్ని ఫిల్అప్ చేసి సంబంధిత విఆర్ఓ ఆఫీస్లో ఇచ్చి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనం ఆన్లైన్లో అప్లై చేస్తున్నాం. సో అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే మనకి ఫామ్ ఎయిటీన్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనకి ఫస్ట్లీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. Then after we have to fill the applicant details. ఈ అప్లికెంట్ డీటెయిల్స్లో ఫస్ట్ క్యాండిడేట్ యొక్క నేము, తర్వాత సర్నేమ్ అనేది ఇవ్వాలి. ఇక్కడ ఇంటి పేరు పేరు అనేది తెలుగులో ఉంటుంది. ఇక్కడ మనం తెలుగులో రాయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. అది ఆటోమేటిక్గా తీసుకునేంత వరకు మనం వెయిట్ చేయాలి, లేకపోతే ఫామ్ అనేది సబ్మిట్ అవ్వదు. Then after name of relative applicant, either mother, father, husband or wife ఎవరిదైనా ఇచ్చుకోవచ్చు. తర్వాత వాళ్ళ సర్నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. Then after applicant యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకొని టైప్ ఆఫ్ రిలేషన్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది డీడీఎంఎంవైవై ఫార్మాట్లో ఉంటుంది. అక్కడ ఇచ్చిన ఫార్మాట్ ప్రకారం మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత education qualification graduation or post graduation అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆక్యుపేషన్, మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తికి సంబంధించింది అక్కడ రాయాలి. క్యాండిడేట్కి ఏమైనా డిసేబిలిటీ ఉంటే అక్కడ ఇచ్చిన ఫార్మాట్ ప్రకారం మనం సెలెక్ట్ చేసుకోవాలి. డిసేబిలిటీస్ ఏం లేనట్లయితే ఆ బాక్స్ వదిలేసేయండి. After address details, house number and street, area, locality and మీ యొక్క విలేజ్ నేము, తర్వాత మీ పోస్ట్ నేము, మీ యొక్క మండల్ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క పిన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Then after మనం ఓటర్ ఐడికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్లీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఓటర్ ఐడి నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. తర్వాత పోలింగ్ స్టేషన్ నెంబర్, తర్వాత serial number in police station అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మనం ఆధార్ డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ మనం ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఆధార్ నెంబర్ లేకున్నా, ఆధార్ నెంబర్ ఇష్టం లేని వారు ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత మనం ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే డిప్లొమా అయితే డిప్లొమా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత యూనివర్సిటీ యొక్క నేము ఇక్కడ తెలుగులో ఆటోమేటిక్గా తీసుకుంటుంది, తీసుకోకపోతే మీరు టైప్ చేయండి. తర్వాత గ్రాడ్యుయేట్ పాస్డ్ అవుట్ ఎప్పుడో ఇక్కడ డీడీఎంఎంవైవై ఫార్మాట్లో ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోండి. మీరు క్యాండిడేట్ అయితే డిప్లొమాకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి అక్కడ ఫిల్ చేయండి. తర్వాత డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. ఒక ఫోటోగ్రాఫ్ సబ్మిట్ చేయాలి అండ్ ఒక డాక్యుమెంట్. ఫోటోగ్రాఫ్ అనేది బిలో హండ్రెడ్ కేబీలో ఉండాలి అండ్ డాక్యుమెంట్ అనేది బిలో టూ హండ్రెడ్లో ఉండాలి. ఒకవేళ మీ దగ్గర సైజ్ ఎక్కువ ఉంటే క్రోమ్లోకి వెళ్ళి కూడా ఫోటో రీసైజ్ అని కొట్టి అక్కడ సైజ్. మీకు ఇంతకుముందు వేరే ఏ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో ఓట్ అనేది లేకుంటే ఫస్ట్ బాక్స్ క్లిక్ చేయండి. ఒకవేళ ఉన్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఫిల్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి.
తర్వాత ఇక్కడ క్యాప్చా ఇచ్చింది కదా, ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఫైల్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయగానే మనకు ఒక ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది వచ్చేస్తుంది. Thank you guys. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.